ట్రంప్ టారిఫ్ ప్రస్తుతం ప్రపంచ ట్రేడ్ రంగాన్ని వణికిస్తున్న మాట ఇది. ఏ దేశంలో చూసినా ఇదే చర్చ, ఇదే గొడవ. అమెరికాను సంపదతో నింపేస్తానంటూ తనకు ఇష్టం వచ్చినట్టు చేసేస్తున్నాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఆర్థికంగా ఎదుగుతున్న పెద్ద దేశాలను దెబ్బతీయటానికి శతవిధాలుగా ప్రయత్నిస్తున్న ట్రంప్ భారత్, రష్యా, చైనా లాంటి దేశాల ఆర్థిక వ్యవస్థలను నాశనం చేయటానికి టారిఫ్ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నాడు. భారత్ టారిఫ్ కింగ్ అని, అమెరికా సంపదను భారత్ దోచుకు తినేస్తుందని తెగ ఏడ్చేస్తున్న ట్రంప్ భారత్పై ఏకంగా 50% సుంకాన్ని విధించాడు. భారత ఆర్థిక వ్యవస్థ పతనం కావాలని 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాడు. కానీ పాపం ట్రంప్ అనుకున్నది జరగకపోయినా అమెరికాలో భారత ఉత్పత్తుల దిగుమతి మాత్రం తీవ్రంగానే ప్రభావితమవుతోందని చెప్పాలి. మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్కు అమెరికా మార్కెట్లో ధరలు మండిపోతున్నాయి, అమ్మకాలు తీవ్రంగా పడిపోయాయి. దీనివల్ల భారత ఇంటర్నేషనల్ ట్రేడ్ కాస్త ప్రభావితమవుతున్నట్టే కనిపిస్తోంది. కానీ మరీ అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో మాత్రం లేదు. ఇక్కడ ట్రంప్ మట్టి బుర్రకు తట్టని విషయం ఏమిటంటే, భారత్పై సుంకాలు పెంచడం వల్ల భారత్ వస్తువుల ధరలు ఒక్క అమెరికా దేశంలో మాత్రమే పెరిగాయి. అంటే భారత్పై ఆర్థిక ప్రభావం పడేది కేవలం అమెరికా నుంచి మాత్రమే. కానీ అన్ని దేశాలతో ట్రంప్ ఇదే పంచాయతీ పెట్టుకున్నాడు. కాబట్టి టారిఫ్లు పెంచిన అన్ని దేశాల నుంచి అమెరికా రివర్స్ ఎఫెక్ట్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మనకు కేవలం అమెరికాతో వ్యాపారం చెడిపోవచ్చు, కానీ అమెరికాకు మొత్తం ప్రపంచ దేశాలతో వ్యాపారం చెడిపోతుంది అనే లాజిక్ ఇక్కడ ట్రంప్ మిస్ అయ్యాడు. దాని ఎఫెక్ట్ ఇప్పటికే అమెరికాలో కనిపిస్తోంది. పెరిగిన ధరలకు వస్తువులు కొనలేక పిచ్చి వెధవను కుర్చీలో కూర్చోబెట్టి తప్పు చేశామంటూ అమెరికా ప్రజలు ఇప్పటికే ట్రంప్ను పిచ్చి తిట్లతో తిట్టేస్తున్నారు. భారత్తో ఇలాంటి ఆటలు మంచిది కాదంటూ సొంత పార్టీ నేతలే హెచ్చరించినా పట్టించుకోని ట్రంప్ అమెరికా మార్కెట్ను అల్లకల్లోలం చేసేదాకా వదిలేట్టు కనిపించడం లేదు. భారత్ లాంటి భాగస్వామితో టారిఫ్ యుద్ధం చేయటమే అమెరికా నాశనానికి పునాది అంటూ సొంత దేశ ఆర్థిక నిపుణులే మొత్తుకుంటుంటే పాకిస్తాన్తో వ్యాపారం చేస్తానంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. వ్యాపారం చేయటానికి పాకిస్తాన్లో ఏముంది? మన్ను తప్ప. తిండికి గతిలేక చిప్ప చేతిలో పట్టుకుని అప్పు కోసం అరబ్ దేశాల ముందు మోకాళ్లపై కూర్చున్న పాకిస్తాన్తో ఆయిల్ డీల్ చేసుకుంటాడట ఈ మహానుభావుడు. భారత్తో అమెరికా తలపడటం అంటే ఏనుగుతో చీమ ఢీకొనడమే అని సొంత వాళ్లే చెప్పినా భారత్ శక్తి ఏమిటో అర్థం చేసుకోలేకపోతున్నాడు ట్రంప్. 140 కోట్ల మంది కొనుగోలు శక్తి గల కస్టమర్లు ఉన్న భారత్ను కాదని కిలో గోధుమ పిండి కోసం తుపాకులతో కాల్చుకు చస్తున్న పాకిస్తాన్తో వ్యాపారం చేయటానికి ఏముందని, సమస్య సృష్టిస్తే విలవిలలాడిపోయే స్థాయి నుంచి సమస్యకు పరిష్కారం కనిపెట్టే స్థాయికి భారత్ ఎదిగింది అన్న విషయం ట్రంప్ మట్టిబుర్రకు అర్థం కావటం లేదు.
ట్రంప్ టారిఫ్ సమస్యకు కూడా మోదీ అండ్ టీం అద్భుతమైన పరిష్కారాన్ని కనిపెట్టేసింది. అమెరికా మార్కెట్ను కోల్పోతే మాత్రం ఏముంది, మిగతా చిన్న దేశాల మార్కెట్లలో ఎంట్రీ ఇచ్చి వాటిని కస్టమర్లుగా మార్చుకుంటే సరిపోతుంది అనే సూత్రాన్ని ప్రభుత్వం అమలు చేస్తోంది. ఆఫ్రికా మరియు యూరప్లోని చిన్న చిన్న దేశాల మార్కెట్లలోకి ఎంట్రీ ఇవ్వటానికి ప్రణాళిక సిద్ధం చేసేసింది భారత్. మీకు ఏం కావాలో చెప్పండి, మేం తయారు చేసి తక్కువ ధరకే ఇస్తామంటూ చిన్న దేశాల తలుపు తడుతోంది Bharat. Modi marketing team make in India quality గురించి, ధరలు, పన్నుల గురించి వివిధ దేశాల ప్రభుత్వాలకు వివరంగా చెప్పి మరీ ఒప్పందాలకు సిద్ధమవుతోంది. ఒక్క దేశం పోతే ఏముంది, ప్రపంచమంతా మనకు కస్టమర్లే అన్న ఫార్ములాను ఇంప్లిమెంట్ చేస్తూ ఇండియన్ ఇంటర్నేషనల్ ట్రేడ్ను మరింత విస్తరిస్తోంది మోదీ సర్కార్. భారత ఎదురుదెబ్బ రుచి చూసిన ట్రంప్ మోదీతో మరోసారి ట్రేడ్ డీల్ గురించి మాట్లాడతానని, టారిఫ్ల విషయంలో మరోసారి ఆలోచిస్తానని వెనకడుగు వేయటం మొదలుపెట్టేశాడు. ఏది ఏమైనా ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ వార్ వల్ల ఒక దేశపు మార్కెట్పై ఎక్కువగా ఆధారపడకూడదు అనే స్టాండ్ను మోదీ సర్కార్ తీసుకుంది. ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వే చైనాతో భారత్కు డీల్ కుదిరేలా చేశాడు పుతిన్. దీంతో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తులైన భారత్, చైనా, రష్యా త్వరలోనే ప్రపంచ మార్కెట్ను శాసించే స్థాయికి చేరుకోవటం పక్కా. అమెరికా జనం అధ్యక్ష కుర్చీ ఇచ్చారుగా, హాయిగా కూర్చొని పరిపాలన చేయకుండా తన కుర్చీ కింద తానే మంట పెట్టుకున్నాడు ట్రంప్. జస్ట్ ఇప్పుడే కుర్చీ తగలబడటం మొదలైంది. మెల్లిమెల్లిగా ట్రంప్కు సెగ తగులుతోంది. అప్పటికీ నేను ఇంతే అంటే సుష్టభాగం కాలిపోవటం ఖాయం. సో ఒక దేశాన్ని పరిపాలించే వాళ్ళు తెలివైన వాళ్ళు, దూరదృష్టి ఉన్నవాళ్ళు, సరైన భవిష్యత్తు ప్రణాళిక చేయగలిగిన వాళ్ళైతే ఆ దేశాన్ని బయటి శక్తులు ఏమీ చేయలేవని భారత్ను చూసి తెలుసుకుంటోంది ప్రపంచం. ఇటీవలే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 5వ స్థానం నుంచి 4వ స్థానానికి ఎదిగిన భారత్ అతి త్వరలోనే 3వ ఆర్థిక శక్తిగా ఎదగాలని కోరుకుంటూ జై హింద్, మేరా భారత్ మహాన్.